ప్రభుత్వ ఆదేశాల మేరకు P4 సంబంధించిన నరసరావుపేట పురపాలక సంఘం పరిధిలో 15, 17 వార్డులలో వార్డు సభను నిర్వహించడం జరిగింది. సభలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, విశిష్ట అతిథిగా చదలవాడ అరవిందబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు, పల్నాడు జిల్లా collector P Arun Babu, RDO Madhulatha, commissioner Yashwantharao P4 యొక్క విధి విధానాలను, సచివాలయం సిబ్బంది ఆమోద వివరాలను ఇంకా ఎవరైనా ఉంటే నమోదు చేసుకోవచ్చని తెలిపారు. P4 అంటే నర్సరావుపేట నియోజకవర్గంలో 63,000 నమోదు చేసుకున్నారని, వారి యొక్క నర్సరావుపేటలోని సుమారు 4,000 మంది ఉన్నారని, మార్గదర్శకులుగా కేవలం 100 మందే ఉన్నారని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు తెలియజేశారు.
ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు తీసుకొచ్చారు. సో P4 అంటే ఏంటి అంటే people public private partnership. So మా పీపుల్ తర్వాత పబ్లిక్ ప్రైవేట్ ముగ్గురు కలిసి ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉంటారో వాళ్ళని బంగారు కుటుంబాలుగా చేస్తూ, ఎవరైతే ఆర్థికంగా బలోపేతంగా ఉంటారో ఈ 10% మంది ఎవరైతే మన సమాజంలో ఉన్నారో వాళ్ళని మార్గదర్శులుగా చేస్తూ, ఈ మార్గదర్శి కుటుంబం వచ్చేసి బంగారు కుటుంబాన్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి తగ్గ అవసరాలు అంటే ఆర్థికంగా అన్న సహాయం చేయొచ్చు, లేదా ఆర్థికేతరంగా అంటే ఏదైనా గైడెన్స్ కానీ అవేర్నెస్ కానీ ఇలాంటివి చేయొచ్చు అన్నమాట. సో దీనికి సంబంధించి P4 survey అనేది 3 నెలల క్రితం జరిగింది. సో ఈ P4 సర్వేలో ప్రతి వార్డుకి సంబంధించి కొంతమంది బంగారు కుటుంబాల్ని ఎవరెవరు అనేది చెప్పేసి మనకు లిస్ట్ అనేది తయారు చేశాం. ఈ లిస్టులు మనకు ప్రతి గ్రామ సచివాలయంలో డిస్ప్లే చేశారు. పొరపాటున మీరు ఆర్థికంగా బలహీనంగా ఉండి బంగారు కుటుంబంలో చేరకపోయి ఉన్నా, లేదా P4 సర్వేలో పొరపాటున మీరు మిస్ అయి ఉన్నా, ఇప్పుడు మీరు ఈ గ్రామ సభలోనే కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ గ్రామ సభ ద్వారా ఒకవేళ P4 survey miss అయి ఉన్నా
కోవలో తీసుకుని వెళ్ళి సహాయం చేసి అది తెప్పించే పని కూడా చేయవచ్చు. ఏదో రకంగా మనం హెల్ప్ చేయవచ్చు. సచివాలయం ఎంప్లాయీస్ అనుకోవచ్చు, మాదే చిన్న ఉద్యోగం కదా, మేమేం చేస్తాము. ప్రతిదీ ఆర్థికంగా ముడిపెట్టద్దు. సచివాలయం సిబ్బంది ఆ కుటుంబాన్ని తీసుకుని వెళ్ళి, ఒక ఆఫీస్కి తీసుకుని వెళ్ళి, లేదా ఒక బ్యాంకుకి తీసుకుని వెళ్ళి వాళ్ళకి అదనంగా ఒక 1,00,000 రూపాయలు, 2 లక్షలు లోన్ ఇప్పించగలిగితే ఆ కుటుంబం ఏదో వ్యాపారం చేసుకుంటుంది. తద్వారా వాళ్ళు ఆర్థికంగా బాగుపడతారు. సో మన స్థాయిని బట్టి కాకుండా మన యొక్క ఆలోచించే విధానము, అర్థం చేసుకునే విధానాన్ని బట్టి కూడా ఈ P4 ఉంటుంది. సో ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములు అవ్వండి. ఈ వేదిక మీద ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ కూడా తలా ఒక కుటుంబాన్ని లేదా 2-3 కుటుంబాలను కూడా అడాప్ట్ చేసుకున్న వాళ్ళే.
సో మీరందరూ కూడా అదే స్ఫూర్తితో ముందుకొచ్చి మీకు వీలైనంత వరకు అడాప్ట్ చేసుకొని మన నగరాన్ని, మన పట్టణాన్ని ఇంకా ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకేమైనా సందేహాలు ఉంటే మీ వార్డు సిబ్బంది ఉంటారు, మున్సిపల్ కమిషనర్ ఉంటారు, స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారు ఉంటారు. కాబట్టి ఎప్పటికప్పుడు మీ సమస్యలు తెలుసుకొని పబ్లిక్ మీ ఇంటికి వచ్చినప్పుడు మీ అవసరాలు తెలియజేసి ఈ సర్వే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి, ఆర్డీఓ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.